గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సద్గురు దయానందగిరి స్వాముల వారి పాదపద్మం నమస్కరించుకుంటూ మరి ఈరోజు మీకు ఒక ముఖ్యమైన సమాచారాన్ని ఇవ్వడానికి ముందుకు రావడం జరిగింది. మరి 3వ తేదీ 9వ నెల 2025 బుధవారం నాడు సాయంత్రము మరి రంగారెడ్డి జిల్లా కేశంపేట మండలం 9 రేకుల గ్రామంలో మరి దుందుబు వాగు ఒడ్డున మరి తపస్సు ఆచరించినటువంటి అనేక అనేక మరి క్షేత్రాలు తిరుగుతూ మరి ఎంతోమందికి జ్ఞానభిక్ష ప్రసాదించి ఎంతోమంది శిష్యులకు మరి జ్ఞానోదయం కలిగించినటువంటి అవధూత అయినటువంటి కిషన్ ప్రభు స్వామి, కిషన్ ప్రభు వారు వారి 89వ ఆరాధన ఉత్సవాలు జరుగుతున్నాయి. కావున కిషన్ ప్రభు వారి స్వాములు వారి శిష్య బృందము మరియు అంటే శిష్య బృందం అంటే ఇప్పుడు కొంతమంది లేకపోవచ్చు, వారి పరంపరలో కొనసాగుతున్న కుటుంబాలు మరి అందరూ భక్తులు, ఆధ్యాత్మిక భక్తులు, భజన భక్తులు అందరూ కూడా ఈ అవధూత అయినటువంటి కిషన్ ప్రభు స్వామి వారి ఆశ్రమాన్ని సందర్శించి ఎంతో ఘోర తపస్సు చేసి అక్కడే జీవ సమాధి పొందినటువంటి కిషన్ ప్రభు స్వామి ఆశ్రమాన్ని సందర్శించి మరి మన జన్మను పూర్ణితం చేసుకోవాలని కోరుకుంటూ ఉన్నాను. స్వామివారి ఆరాధనోత్సవాలు, ఆరాధన ఉత్సవాలు 89వ ఆరాధన ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు బుధవారం సాయంత్రం నుండి అఖండ భజన కార్యక్రమాలు వివిధ గ్రామాల భక్త బృందాలు కూడా మరి తెల్లవాళ్ళు భజన కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అదేవిధంగా 4వ తేదీ 9వ నెల 2025 గురువారం రోజు మరి మంగళ స్నానంతో పాటు అమృత స్నానంతో పాటు పెద్ద మంగళ హారతి ఇచ్చి భక్తులు మరి తిరిగి వారి వారి స్వగృహాలకు, వారి వారి సొంత ఊర్లకు ప్రయాణం అవుతూ ఉంటారు. మరి ఇట్టి కార్యక్రమంలో పాల్గొనాలని మరి ఆశ్రమ బృందము, మరి కిషన్ ప్రభు గీతా ప్రచార సమితి బృందాలు, 9 రేకుల మరి గ్రామ భక్త జనులు బృందాలు కూడా మరి మనకు అందరినీ సవినయంగా ఆహ్వానం పలుకుతూ ఉన్నారు. మరి ఆశ్రమ పీఠాధిపతి బోధరంగయ్య స్వామివారు, అదేవిధంగా ప్రచార కార్యదర్శి ఈ బోధరంగయ్య స్వామివారు రంగారెడ్డి జిల్లా కిషన్ ప్రభు గీతా ప్రచార సమితి అధ్యక్షులుగా కొనసాగుతున్నారు. అదేవిధంగా ఆశ్రమ పూజారిగా కూడా మనకు కొనసాగుతూ ఉన్నారు. అదేవిధంగా మరి నాలుగు జిల్లాలకు మహిళా అధ్యక్షురాలుగా పనిచేస్తూ ధార్మిక కార్యక్రమాన్ని ప్రచారం చేస్తున్నటువంటి మరి భక్త అనసూయమ్మ కేశంపేట వాస్తవ్యులు వారు కూడా ఇందులో పాల్పంచుకోవడం జరుగుతుంది. మరి అదేవిధంగా కిషన్ ప్రభు గీతాల ప్రచార సమితి వ్యవస్థాపకులు ఉమ్మెంతల మహేశ్వర్ గారు, మరి ఆలయ శివాలయ పూజారి నరేష్ చారి గారు, పీఠాధిపతులు గోష్కే నరసింహులు వారు, గోష్కే ఆంజనేయులు వారు, వారి కుటుంబ సభ్యులు, మరి తొమ్మిది రేకుల కిషన్ ప్రభు భక్త బృందము, గ్రామ పెద్దలు మరియు మరి గ్రామ పూజారి అయినటువంటి వెంకటేశ్వర శర్మ గారు, ఇలా అందరి కూడా భక్తజనులకు ఆహ్వానం పలుకుతూ ఉన్నారు. కావున అందరూ కూడా స్వామివారి కృపకు పాత్రులవి, ఆ మహానుభావుల ఆశీస్సులు అందుకుంటారని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై జవాన్, జై కిసాన్.